ఆడపిల్లగా పుడితే ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాలి అనిపించే విధంగా మహిళలందరికీ ఒక స్ఫూర్తినిచ్చిన chandrababu naidu గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే కుటుంబ నియంత్రణ అంటే ఎక్కువ మంది పిల్లలు ఉండాలి అని చెప్పారో, అదే ఎలాగైనా అనుకోండి, కానీ మనుషులు పెరగాలి, జనాభా పెరగాలి అనేది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు తాతమ్మ కల అనే సినిమాలో ఇదే విషయాన్ని ఆ రోజు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అదే విషయం చెప్తున్నారు. స్త్రీలకి ఆయన ఎనలేని గౌరవం ఇచ్చేవారు. ఒక కోడలు విశిష్టత గురించి ఆయన పేరు మీద టైటిల్స్ పెట్టుకోకుండా కోడలు దిద్దిన కాపురం అని మహిళలకు ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ గురించి ఈ సందర్భంగా గుర్తుకొచ్చి చెప్తున్నా. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు సూచించినట్టు కాఫీ మిషన్లు సోమవారం నాటికే ఇక్కడ ఏలూరులో ఒక ఫ్యాక్టరీ వాళ్ళు అరకు పౌడర్ తోటి చేస్తున్నారండి ప్రోడక్ట్స్. అరకేనండి, అంటే అదేనండి, వాళ్ళ పొడితో తయారు చేసింది.
వాడు వచ్చాడు వర్మాని, అతను పిలిపించండి. One of the best coffee, నేను సర్టిఫై చేసి చెప్తున్నా, అది బాగుంది.
అలాగే
అతను పెడితే ఆయన ఒక ఫ్రాంచైజ్ కింద అది నాకు ఆ బ్రాండ్ ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. వెరైటీస్ ఉన్నాయి అందులో.
తప్పకుండా సార్, అత్యంత వేగంతో మీరు చెప్పిన ఆ పని మేము కంప్లీట్ చేస్తామని చెప్పి మీకు మా స్పీకర్ గారి తరపున హామీ ఇస్తూ, ఇప్పుడు తిరిగి 3 గంటలకి కొంచెం ఎక్కువ కావాలా? తిరిగి 3 గంటలకి సమావేశం అవుదాం. అప్పుడు నిధుల కొరకు మంత్రుల అభ్యర్థనలు, వాటి మీద చర్చ కొనసాగించి వీలైనంత త్వరగా సభ్యుల సహకారంతో కంప్లీట్ చేద్దాం.
ఉంటున్నాను. ఇంకో పక్కన మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం గట్టిగా మాట్లాడాలి. చాలా వరకు ఇక్కడ సిజేరియన్ ఆపరేషన్లు ఎక్కువైపోయినాయి. ఎంత భయంకరంగా తయారయ్యాయంటే ఒక బిడ్డని కాన్పు అంటే సఫరింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది కాబట్టి సిజేరియన్ ఆపరేషన్ ద్వారా ఈజీగా తీసి ఇచ్చనే పరిస్థితికి ఆప్షన్కి వస్తున్నారు. అదే సమయంలో అధ్యక్ష, రెండో బిడ్డను కూడా మళ్ళా సిజేరియన్ చేస్తున్నారు. కొంతమంది సిజేరియన్ చేసిన తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్, మగవాళ్ళు ఎవరు ఆపరేషన్ చేసుకోరు, మళ్ళీ మూడో ఆపరేషన్ అప్పుడే చేస్తున్నారు. అంటే మూడు కూడా సైమల్టేనియస్గా చేసే దానివల్ల ఆడవాళ్ళ హెల్త్ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఇలాంటి సమస్యలు కూడా ఫేస్ చేస్తున్నాం. అందుకే మీరు చూసినప్పుడు 70% ఆంధ్రప్రదేశ్లో సిజేరియన్ ఆపరేషన్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాకేజ్ అయిపోయింది. సత్యకుమార్ గారు, మా మంత్రి గారు ఉన్నారు, మీ బాధ్యత ఎట్లా మోటివేట్ చేయాలన్నా మోటివేట్ చేసి, హాస్పిటల్స్ మోటివేట్ చేసి, దేశంలో ఎక్కడా లేని విధంగా highest caesarean operations Andhra Pradesh. Easy solution కొని ముందుకెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నాం. మన తర్వాత ఉండేది 50%, 40%, ఆల్ ఇండియా లెవెల్ 20%. 20% ఆల్ ఇండియా అయితే మన దగ్గర 70% ఉండే పరిస్థితి వచ్చింది. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన మిడ్ వైఫ్స్ కింద Royal College of Midwives England, అంటే సేఫ్ డెలివరీకి వీళ్ళని ట్రైన్ చేయడం. సీనియర్ మన నర్సెస్ ఉంటారు, సీనియర్ నర్సెస్ కానీ 1.5 ఇయర్ కోర్స్ ఇది కూడా తయారు చేద్దాం. మళ్ళీ రివర్స్ చేయాల్సిన అవసరం ఉంది. సేఫ్ డెలివరీ కోసం, నేచురల్ డెలివరీ కోసం మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు అధ్యక్ష, ఇవన్నీ కూడా బాల్య వివాహాలు కూడా, ఇది కూడా ఒక పెద్ద సమస్య. దీన్ని కూడా మనం టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో ఒక చైతన్యం కూడా తీసుకురావాలి. ఇది ఒక విధంగా చెప్పాలంటే నేరం అయినా కూడా మనకు తెలియకుండా జరుగుతున్నాయి. దీనన్నిటికీ పరిష్కార మార్గం చైతన్యం తప్ప ఇంకోటి లేదు. ఇన్ఫెంట్ మోర్టాలిటీ కూడా మీరు చూస్తే చాలా దేశాల్లో చాలా తక్కువ ఉన్నాయి. మనం చూస్తే మొరాకో 1.8 అంటే 1000 మంది లైవ్ బర్త్స్కి, Japan 2.2, Singapore 2.3, India 28, Andhra Pradesh 24, Kerala is the best 6. ఇంకో పక్క ఎంఎంఆర్ కూడా, ఇది 1 లక్ష మందికి మహిళలు గర్భిణీగా ఉండి చనిపోయే సమయం ఇది. Finland 3, Ireland 3, Norway 4, India 97, Andhra Pradesh 45, Kerala 19. ఇలాంటి వాటి పని కూడా మనం చాలా వరకు ఇది చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు ఇలాంటివి వచ్చినప్పుడు మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సింది, దీన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం ఈరోజు నేను ఈ సభలో ప్రవేశపెడుతున్నా. నాకు ఒక హోప్ ఉంది, ఒక ఆశ ఉంది. ఆ హోప్ను మీరు ఆలోచిస్తే Next level of empowerment women చేసే శక్తి మనందరిలో ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు డబ్బుల సమస్య లేదు, కానీ ప్రతి ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టే డబ్బుల్ని ఈరోజు మీరు చూసినప్పుడు ప్రొడక్టివ్గా ఖర్చు పెట్టాలి. నెక్స్ట్ ఇయర్కి 60,000 కోట్ల రూపాయలు వాళ్ళు అప్పులు తీసుకుంటున్నారు. 60,000 కోట్ల రూపాయల్లో 50%, 30,000 కోట్ల రూపాయలు కానీ నేను చెప్పినటువంటి ఆంటర్ప్రెన్యూర్స్గా తీసుకోగలిగితే ఆ 30,000 కోట్ల రూపాయల్ని ఉత్పత్తుల మీద పెట్టగలిగితే 1:2 పెట్టుకుంటే టర్న్ ఓవర్ 60,000 కోట్లు వస్తుంది. 60,000 కోట్ల రూపాయల పైన 10% ప్రాఫిట్ వేసుకుంటే 6,000 కోట్లు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే ఒక పిలుపు ఇచ్చాను. ఆ పిలుపు కూడా మీరు చూస్తే ఎవ్రీ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, అందులో డ్వాక్రా సంఘాలు ముందుండాలని నా అభిప్రాయం. అందుకే చెప్పాను, లఖ్పత్ దీది 10 లక్షల మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నారు, 20 లక్షల మంది పట్టణ ప్రాంతాల్లో ఉన్నారు. 1 కోటి 11-16 లక్షల మందికి ఐడెంటిఫై చేస్తున్నాం. 1 లక్ష కంటే తక్కువ ఆదాయం ఎవరున్నారు, లక్ష నుంచి 10 లక్షల ఆదాయం ఎవరున్నారు, ఎంఎస్ఎంఈలు అంటే మైక్రో ఎంటర్ప్రైజెస్ ఎంతమందికి ఉన్నాయి, అదే మరి స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఎంతమందికి ఉన్నాయి, మీడియం ఎంతమందికి ఉన్నాయి పెట్టి అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు ప్రభుత్వాల నిధులను కూడా సమీకరించి ఫైనల్గా నేను ఒకటే ఆలోచిస్తున్నా, మోటివేషన్ చాలా ముఖ్యం. అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం కానీ వీళ్ళని మోటివేట్ చేయగలిగితే ఒక శక్తివంతమైన శక్తిగా డ్వాక్రా సంఘాలను తయారు చేసే అవకాశం మన చేతుల్లో ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 50% వీళ్ళు ఉన్నారు. మోర్ ఆర్గనైజ్డ్ ఫోర్స్ ఇది. రిసోర్స్ అన్నీ ఉన్నాయి. మనం చేయాల్సింది వాళ్ళని గౌరవించడం, మేనేజ్ చేయడం, ఎప్పటికప్పుడు మనం పర్యవేక్షించడం, స్ఫూర్తినివ్వగలిగితే వండర్స్ చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మళ్ళా మాకు ఒక ఇది పంపించారు దిశ. ఇది ఒక ఎత్తు అయితే మీరు ఈ మార్గ తయారు కావద్దని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. సరస్వతి సిమెంట్స్ షేర్స్ దీంట్లో మీరు చూస్తే ఇనిషియల్గా ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి విజయమ్మ. 51.01% షేర్స్ విజయమ్మకు ట్రాన్స్ఫర్ చేయాలని 21లో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆన్ జూలైలో 6th 2024 Vijayamma ఆ షేర్స్ అని ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ షేర్స్ని కూతురికి ఇచ్చింది.
దానిపైన ఎక్స్సీఎం ఎన్సిఎల్టీలో కోర్టులో కేసు వేశాడు 10th 2024, claiming that this transfers is illegal and shares belong to me అని. దానిపైన విజయమ్మ కోర్టుకు వెళ్ళి entire shares are with me and also with my name only, I have not transfer to Sharmila అని చెప్పి ఆవిడ ఒక అఫిడవిట్ వేసింది. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ కాదు, ఆడబిడ్డలకు ద్రోహం చేయడమే. మీరు ఎవరన్నా కానీ ఇలాంటి పనులు చేస్తే ఇక్కడ ఉండే మెంబర్లు కూడా హెరాస్మెంట్, ఆడబిడ్డల్ని హెరాస్ చేయడం. This is a case study. ఎందుకు నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే దిశ అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. నేను ఉమెన్ ఎంపవర్మెంట్ మాట్లాడే సమయంలో ఇలాంటి జరిగితే ప్రజా చైతన్యం తేకపోతే నాది కూడా తప్పు అవుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇలాంటి టాలరబుల్ కాదు. ఇలాంటి విషయాలపైన సమాజం కూడా జీరో టాలరెన్స్ పైన ఉంటే కడాన తల్లికి న్యాయం చేయలేని వ్యక్తి, సిస్టర్కి న్యాయం చేయని వ్యక్తి సమాజం కోసం పనిచేస్తారంటే అది నమ్మడానికి వీలు లేదని చెప్పి కూడా నేను ఒక్కసారి తెలియజేసుకుంటూ ఫైనల్గా నేను అప్పీల్ చేస్తున్నా, మర్చిపోవద్దండి. 1 లక్ష ఆంటర్ప్రెన్యూర్స్, కాన్స్టిట్యున్సీకి 1000 మంది, 1000 మందిని ప్రమోట్ చేయడమే కాదు, వాళ్ళు బాగా చేస్తే అభినందించండి. ఒక సంవత్సరంలో 1,75,000 మంది మహిళల్లో పారిశ్రామికవేత్తలు చేయాలని ఈ సభ సంకల్పిస్తున్నాం. ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మనందరిది, తప్పకుండా చేయమని కోరుకుంటూ, అదే మనం నిజమైన ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి అందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనం అంతా కూడా రేపటి నుంచి నేను దీన్ని ఒక ఉద్యమ స్ఫూర్తి తీసుకెళ్తాను. ఇయర్లీ ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటాం. మధ్యలో 4 సార్లు, మొన్న ఒకసారి చేశాను, ఇంకొక 4 సార్లు నేను మార్చి, జూన్, సెప్టెంబర్, డిసెంబర్ ఓ జిల్లాకెళ్ళి 3 నెలల్లో ఎంత ప్రోగ్రెస్ అయిందో చూసుకొని ప్రపంచం మొత్తం అనుకూలమైనటువంటి ఏజెన్సీస్తో ఎంఓయూలు చేస్తాం, వాళ్ళందరి సహకారం తీసుకొస్తాం, కొలాబరేషన్ తీసుకొస్తాం, వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. ఎంతవరకు చేసాం సమీక్ష చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ముందుకు పోదాం. ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమానికి అనునిత్యం మనం కూడా దాన్ని ముందుకు తీసుకపోతే ఇది మహా ఉద్యమంగా తయారవుతుంది. నేను అందుకే చెప్పాను, వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ మనందరి ధ్యేయం.
సంపాదన ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి. ఈ మూడుతో ముందుకు పోవాలనుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని ఆడబిడ్డలతో మనం స్టార్ట్ చేయడం, డ్వాక్రా సంఘాలు ఎందుకంటున్నా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సమాజంలో అందరికంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు డ్వాక్రా సంఘాల్లో మెంబర్లుగా ఉన్నారు. అలాంటి పేదవాళ్ళకు సేవ చేస్తే మన జీవితాలు కూడా సార్థకత ఉంటుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ సంఘాల సభ్యులను కూడా కోరుతున్నా, మీరు కూడా మేము చేయూతనిస్తాం, ఇచ్చిన చేయూతను అందిపుచ్చుకుని మీరు కూడా అన్ని విధాలా సహకరించి ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. సమయం ఇచ్చిన మీకు కూడా నమస్కారాలు.